అంకుల్ గురించి చెప్పేదాన్ని మన ప్రకారం దేవుని వాక్యం ఫిలిపియన్స్ టూ ట్వంటీ నిరూపం రెండవ అధికారం ఇరవై ఆరు వస్తున్నాం సాల్మన్ Philippians two twenty says that. Uh, but I have no, uh, no man uh, like-minded who naturally cares for your state. So, <clears> Theodore, <throat> but Theodore, uncle, we can say that he is someone who naturally cares for people.

ఆఫ్ హండ్రెడ్స్ ఆఫ్ యంగ్ పీపుల్ అండ్ ఇఫ్ నాట్ హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ యంగ్ పీపుల్ ఇన్ హెబ్రన్ అండ్ ఆల్ ఓవర్ ది వరల్డ్ హు ఆర్ బ్లెస్డ్ త్రూ ద మినిస్ట్రీ అండ్ లైఫ్ ఆఫ్ ద మ్యాన్ ఆఫ్ గాడ్ దేవజను యొక్క జీవితం ద్వారా తన యొక్క సాక్ష్యం ద్వారా మార్చబడినటువంటి వందల మంది వేలాది మంది హెబ్రోన్ యవనస్తులైతేంటి సార్వత్రిక ప్రపంచంలో ఉన్నటువంటి

ఏడు రంకులతో నాకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి సంబంధం గురించి నేను మాట్లాడాలన్నప్పుడు ఏడు రంకులో కూడా తనిపట్ట నా నిరుకర సంబంధత పేస వేయండి మీరు రా మై పేరెంట్స్ వేర్ ది స్టేట్ ఇన్ అబుదాబి ఫర్ మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండ్ ఐ వాజ్ ఇన్ హైదరాబాద్ దాదాపు ఇరవై ఐదు సంవత్సరములుగా మా తల్లిదండ్రులు నాకు దూరంగా అబుదాబి అనేటువంటి ఆ యొక్క దేశంలో ఉండినారు నేను హైదరాబాద్ లో ఉండినాను అబుదాబిల్ బిట్వీన్ అంకల్ నన్ను మా అమ్మ వచ్చినప్పుడు నేను దైవజనుడు థియోడర్ గారి దగ్గరికి తీసుకొని వెళ్తానని అంకుల్ రూమ్ లోకి నన్ను తీసుకుని వెళ్ళింది అప్పుడు அங்கே அங்கிள் அவருடைய அவருடைய அறைக்கு கொண்டு அவர் இருக்கிற நீ என்ன దేవుని వాక్యం அவன் అడిగాడు அறைக்குள்ளாக சென்று நான் அவர் பார்த்தபொழுது அவர் கேட்ட முதல் கேள்வி இந்த நாள் எத்தனை அதிகாரங்கள் நீ வாசித்தாய் ంగ్ అధ్యాయన్ ఇరవైస్ తర్వాత నాతో అంకుల్ చెప్పాడు నువ్వు అలాగ చదవటం సరిపోదు காட்டி பிரதி தினமும் கூட ஆதி காண்டம் முதலுக்கு நீதி அத்தியாய சதவாலு அவருடனே அவர் சொன்னார் ஒரு நாளுக்கு ஒரு அதிகாரம் படிப்பது போதாததாக இருக்கிறது பத்து அதிகாரங்கள் நீ படிக்க வேண்டும் ஆதி ஆமத்திலிருந்து தொடர்ந்து பத்து அதிகாரங்கள் ஒரு நாள் வாசிக்க வேண்டும் என்று என்னோட சொல்வார் அங்கு மாட்டால்

నేను పాటించిన తర్వాత నా జీవితంలో ఆత్మీయంగా మలుపు తిరిగింది నాలోనే కాదు అనేక మంది వందలాది వేలాది మంది యవనస్తుల జీవితంలో మార్పు కలగటం చూశాను ఆగవే దేవుడి అంత వార్త నాలుగు పత్ వాసే அதற்கு நான் கீழ்படிந்த இந்த வாழ்க்கையிலே நான் தொடர்ந்து பத்து அதிகாரங்கள் வாசித்தேன் அதன் மூலமாக என்னுடைய வாழ்க்கையிலே மாற்றங்கள் உருவானது உயிர்மீச்சி ஆனது எனக்கு மாத்திரமல்ல இதே போல யார் செய்கிறார்களோ அனைவருடைய வாலிபர்களுடைய வாழ்க்கையிலே ஒரு மாற்றத்தை தேவ ஊழியர் மூலமாக நாங்கள் பெற்றுக்கொண்டோம் அண்ட் டுடே காட்ஸ் ஒர்க் இன் எனி கெப்பாசிட்டி ஆஃப்டர் மெனி ஆஃப் ஓவர் த வேர்ல்ட் ఆఫ్టర్ గాడ్ ఇట్ ఈస్ థియోడర్ అంకల్ దేవుని తర్వాత అంతటి పరిచర్య హెబ్రోన్లో కానీ మిగిలిన ప్రదేశాల్లో జరిగిందంటే అది థియోడర్ అంకల్ ద్వారా నేను చెప్పగలను ఆగవే వాలీబాల్ మధ్యలో విశేషంగా అనేక ఊల్యూ నదెండాలి హెబ్రోన్ అనేక మే ఇడీలేదెంటాల్ అదర్కు దేవన్ ఎప్పుడు వెళ్ళినా కూడా అంకల్ మోకాళ్ల మీద ఉండి బైబిల్ తెరుచుకుని ఆ విధంగా మోకాళ్ళ మీద ప్రార్థనలో ఉండేవాడు ఎప్పుడు అరేకి ముందు విధతే అండ్ అబౌట్ చర్చ్ అండ్ ఆల్ దీస్ వాల్యూస్ కాబట్టి మాకు పరిశుద్ధత అనేటువంటి ఆ విలువని గురించి తర్వాత పవిత్రత గురించి

ఫరాజ్ ఇన్ హెబ్రోన్ ద నైస్ట్ జనరేషన్ ఆఫ్ యంగ్ పీపుల్ ఆర్ మిస్సింగ్ దిస్ గోల్డస్ట్ ఫ్రమ్ this man of god కాబట్టి నేను గమనించింది ఏంటంటే అంకిలి మాటలు పలికిన తర్వాత నేను అనుకున్నాను ఈ దైవజనుడు పది పదిహేను సంవత్సరములు ఈ విధంగా హెబ్రోన్లో ఉన్నటువంటి యవనస్థులకు ఇంత పరిచారం చేశాడు కనుక ఈయన బంగారు அமூல்யா இல்லாட்டி பரிசரியா தராணிக்கு நான் மிகவும் வருத்தப்பட்டேன் வாலிபர் முகாமில் மத்தியிலே அநேகமான விசேஷத்தமான ஊழியத்தை செய்து கொண்டு வந்தார் இவர் இல்லை என்றால் இப்பேற்பட்ட ஒரு பொன்னான இந்த ஊழியங்களை செய்கிறவர்கள் யார் இருப்பார்கள் என்று நான் துக்கித்துக் கொண்டு வந்தேன் అండ్ ఆల్ హీస్ మెసేజెస్ మస్ట్ బీ పుట్ ఆన్ ఆన్ టు దెక్స్ జనరేషన్ దట్ ఈస్ గోల్డ్ డస్ట్ అండి నేను చెప్పగోలే సంగతి ఒకవేళ ఇది మీకు మీకు బహుశా ఇది ఎక్కువ అనిపించవచ్చు కానీ అయితే బక్సింగ్ గారి తర్వాత మన మధ్యలో ఉన్నటువంటి పరిచయ చేసిన వాళ్లలో రంకులు చేసినటువంటి ఈ యొక్క వాక్య పరిచయం అంతా కూడా ముద్రణ రూపంలో పుస్తక రూపంలో ఉంటే అది మిగిలిన ముందున్నటువంటి తరం వారికి ఎంతో ఉపయోగకరమైనటువంటిదిగా బంగారు విలువలు కలిగినటువంటి ఆయన వర్తమానంలో ఉన్నవిగా నేను గమనిస్తున్నాను ఆగవే న వార్తా ఒకవేళ போகலாம் சகோதரன் பக்சிங்க பிற்பாடு தேவ வார்த்தைகளை இவ்வளவாக ஆழமாக விவரித்து சத்தியத்தை சொல்லக்கூடியவர் அவருக்கு முன்பாக அநேகர் இருந்தாலும் ஆனால் பக்சிங்கையாவுக்கு ஐயாவுக்கு பிற்பாடு இவர் தான் என்று சொல்ல முடியும் இவர் சொன்ன வார்த்தைகளை நாம் பதிவிட்டு புஸ்தகங்களாக வெளியிட்டால் வருகிற சந்ததிக்கு அது ஒரு பொன் சொத்துக்களை போல அல்லது பொன் அந்த தங்கத்தை போல புதையலை போல அது காணப்படும் அநேகருக்கு அது உபயோகமாக காணப்படும் லாஸ்ட்லி கடைசியாக నేను అంకుల్ గదిలోకి ఎప్పుడు వెళ్ళినా కూడా మా తల్లిదండ్రులు దూరంగా ఉన్నప్పుడు నేను తన గదిలోనికి వెళితే నేను ఒక ఆత్మీయ తండ్రి దగ్గరికి వెళుతున్నా అనేటువంటి భావన నాకు కలిగేది అయితే ఇప్పుడు అలాంటి ఆత్మీయ తండ్రిని నేను కోల్పోయాను తగు ஒவ்வொரு முறையும் தேர்டரைய அறையில் என்ன செல்லும் பொழுது என்னுடைய தாய் தகப்பனத்தில் செல்வது போல இருப்பேன் ஆவிக்குரிய தகப்பனாக அவர் இருந்தார் ஆனால் இப்பொழுது அந்த அறைக்கு செல்லும் பொழுது என்னுடைய தாய் தகப்பன் மாறும் தூரமாக இருக்கிறார்கள் ஆவிக்குரிய தகப்பனும் இப்பொழுது என்னிடத்திலே இல்லை பிளீஸ் கைண்ட் அனௌன்ஸ்மெண்ட் ஒரு சின்ன அறிவிப்பு இருக்கிறது கவனியங்கள் காட் சர்வன்ஸ் கம் ஃபிரம் வேரியஸ் பார்ட்ஸ்